హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. మన భగవద్గీత పారాయణంలో గీతాసారంలో మనం వచ్చేసి ఈరోజు 65వ శ్లోకాన్ని అయితే చెప్పుకోబోతున్నామండి. ఇది వరకు 64వ శ్లోకం దాని యొక్క భాష్యంని వివరించడం జరిగింది మునుపటి వీడియోలో. ఈరోజు అయితే 65వ శ్లోకాన్ని చెప్పుకోబోతున్నాము. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికైతే షేర్ చేయండి. మంచి విషయాలను షేర్ చేయడం వల్ల మంచి కలుగుతుంది ఖచ్చితంగా. అలాగే మన వీడియోలో మనీ మోటివేషన్ షార్ట్స్ కూడా వస్తున్నాయండి, వాటిని కూడా చూడండి, ఫీడ్బ్యాక్ని అయితే ఇవ్వండి, మన ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. Thank you for watching. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయత్ ప్రసన్న చేతసో హ్యాషు బుద్ధు పర్వ ప్రతిష్టతే. ప్రసాదే భగవానుని నిర్హేతుక కణసును పొందగా సర్వ అన్ని దుఃఖానాం భౌతిక క్లేశాల హాని నశింపు హస్య అతనికి ఉపజాయతే కలుగుతుంది. ప్రసన్న చేతసః ప్రసన్నమైన మనసుతో హి నిక్కముగా అశు శీఘ్రమే బుద్ధి బుద్ధి పరి తగినంతగా అవతిష్టతే సుస్థిరమవుతుంది. ఈ విధంగా శ్రీకృష్ణ భక్తి భావనలో సంతుష్టుడైన వానికి భౌతిక అస్తిత్వంపు త్రివిధ తాపాలు ఏమాత్రము కలగవు. అటువంటి సంతుష్ట చైతన్యంలో మనిషి బుద్ధి శీఘ్రమే సుస్థిరమవుతుంది. ఇక 66వ శ్లోకం అండి. నాస్తి బుద్ధిరయుక్తస్య స చాయుక్తస్య భావన న చాభావయత శాంతిరశాంతస్య కుతః సుఖం. నా అస్తి ఉండదు, బుద్ధి దివ్యమైన బుద్ధి, అయుక్తస్య శ్రీకృష్ణ భక్తి భావనతో సంబంధం లేనివానికి, నా ఉండదు, చ మరియు అయుక్తస్య కృష్ణ భక్తి భావన లేనివానికి, భావన ఆనందముతో స్థిరమైన మనస్సు, నా ఉండదు, చ మరియు అభాయత స్థిరుడు కానివానికి, శాంతి శాంతి అశాంతస్య శాంతి లేనివానికి, కుతః ఎక్కడ, సుఖం సుఖము. భగవానునితో సంబంధము లేనివానికి దివ్యమైన బుద్ధి గాని స్థిరమైన మనస్సు గాని ఉండదు. అవి లేనిదే శాంతికి అవకాశమే లేదు. ఇక శాంతి లేకుండా సుఖమెట్లా కలుగుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కంట్రోల్లో ఉండాలి. ఏంటి? ఇంద్రియ నిగ్రహం చేసుకోవాలి. దాంతోపాటు మనస్థితిని ఒక స్థిరత్వం కలిగి ఉండాలి. నువ్వు నెమ్మదిగా ఎప్పుడు ఉంటావంటే నువ్వు కూల్గా ఉండాలి. మనిషి అనేవాడు స్థిరత్వం కలిగి ఉంటేనే కదా నువ్వు భక్తిని కానీ ఇంకేదైనా ఒక విద్యని కానీ స్వీకరించడానికైతే సిద్ధంగా ఉండటానికి రెడీగా ఉంటావు. కళ్ళ కల్లోలంగా నీ మనస్థితిని కూడా గజిబిజి అని టెన్షన్స్గా పెట్టుకుంటే దేవుని పైన భక్తి రాదు, వాళ్ళకి ముక్తి మార్గం కూడా చిక్కడం అనేది చాలా కష్టం. అందుకే చెప్తున్నారు ఇక్కడ స్థిరంగా ఉండటం అంటే వాళ్ళకి శాంతి కలిగి ఉండాలని చెప్తున్నారు. భాష్యము: మనిషి కృష్ణ భక్తి భావనలో లేకపోతే శాంతికి అవకాశమే లేదు. కృష్ణుడే యజ్ఞ తపస్సుల సమస్త ఫలోభోక్తయని, అతడే సకల విశ్వసృష్టులకు అధిపతి అని, సకల జీవులకు అతడే నిజమైన మిత్రుడని మనిషి అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే నిజమైన శాంతిని పొందగలుగుతాడని 5వ అధ్యాయంలో 5:29 ధృవపరచబడింది. కనుక మనిషి శ్రీకృష్ణ భక్తి భావనలో లేకపోతే మనస్సుకు ఒక చరమ లక్ష్యమే ఉండదు. చరమ లక్ష్యము లేకపోవడమే కలతకు కారణము. శ్రీకృష్ణుడే ఎల్లరకు ప్రతిదానికి భోక్త అని, అధిపతి అని, మిత్రుడని మనిషి నిశ్చయించుకున్నప్పుడు స్థిరమైన మనస్సుతో శాంతిని పొందగలుగుతాడు. కనుక శ్రీకృష్ణునితో సంబంధము లేకుండా ఉండేవాడు జీవితంలో శాంతి, ఆధ్యాత్మిక ప్రగతి ఉన్నట్లు ఎంతగా ప్రదర్శించినా నిక్కముగా సర్వదా దుఃఖంలోనే శాంతిరహితంగానే ఉంటాడు. కృష్ణ భక్తి భావన అనేది స్వయంగా ప్రకటమయ్యే శాంతిమయ స్థితి. అది కేవలము శ్రీకృష్ణునితో సంబంధములోనే లభిస్తుంది. కేవలం ఇక్కడ శాశ్వతమైన శాంతి ఎలా కలుగుతుంది అంటే శ్రీకృష్ణ ఎడల భక్తిని ప్రదర్శించినప్పుడు, భక్తి మార్గాన్ని పొందినప్పుడు మాత్రమే, దానిలో మంచిగా మార్గదర్శిని చూసుకున్నప్పుడు మాత్రమే మనకి స్థిరమైన శాంతి అనేది లభిస్తుందని ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నారండి. అంటే కేవలం శ్రీకృష్ణ భక్తి భావన ఎడల నువ్వు ప్రోత్సాహం కలిగి భక్తితో అతన్ని కొలిచి పూజించి మనసారా స్మరిస్తూ నీ ఇంద్రియాలన్నింటినీ కేవలం అతని సేవ కొరకే ఉపయోగించినప్పుడే నీకు శాంతి అనేది కలుగుతుంది. ఖచ్చితంగా స్థిరమైన మనస్సు అనేది ఉంటుంది, లేకపోతే శాంతి అనేది ఉండదు అని ఇక్కడ చెప్తున్నారు. 67వ శ్లోకం. ఇంద్రియాణం హి చరతాం యన్మోనో సువిధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నా వమినాన్మసి. ఇంద్రియాణం ఇంద్రియాలలో హి నిక్కముగా చరతాం చరస్తున్నప్పుడు యత్ దేనితోనైనా మనస్సు అనువీధీయతే నిరంతరము లగ్నమవుతుందో తత్ అది అస్య అతని హారతి హరిస్తుంది ప్రజ్ఞాం బుద్ధిని వాయు గాలి నావం నావము ఇవ వలె అమృసి నీటిలో.
తీవ్రమైన గాలి నీటిలోని నావను త్రోసివేయనట్లుగా మనస్సు సంలగ్నమైనప్పుడు చరించే ఇంద్రియాలతో ఒక్కటైనా సరే మనిషి బుద్ధిని హరిస్తుంది. భాష్యము: ఇంద్రియాలన్నీ భగవత్ సేవలో నెలకొనంత వరకు వాటిలో ఒక్కటి ఇంద్రియ భోగంలో నెలకొన్నా సరే భక్తుడిని ఆధ్యాత్మిక ప్రగతి పథం నుండి తప్పిస్తుంది. అంబరీష మహారాజు జీవితంలో పేర్కొనబడిన విధంగా ఇంద్రియాలు అన్నింటినీ కృష్ణ భక్తి భావనలో తప్పక నెలకొల్పాలి. ఎందుకంటే మహోనిగ్రహానికి మనోనిగ్రహానికి అదే సరి అయిన పద్ధతి. అంటే ఇంద్రియ నిగ్రహంలో అంటే ఏదో ఒకటి వేరొక వైపుకు చలించినా కూడా అది కేవలం భక్తి మార్గంలో నిలిచేందుకు వీలలేదు అని ఇక్కడ చెప్తున్నారు. ఇంద్రియాలు వాళ్ళు హతోటిలో పెట్టుకోలేదని అర్థం. ఇక్కడ కంట్రోల్ తప్పారు అని చెప్తాం కదా, అలా అది శ్రీకృష్ణ భక్తి మార్గం పొందేక మునుపైనా సరే ఒక ఇంద్రియమైనా లోభించినట్టయితే, అంటే ఇక్కడ డ్యామేజ్ అయినట్టు కాదు, వాళ్ళు చలించినట్టయితే వేరొక వైపు ఆకర్షింపబడినట్టయితే గనక వాళ్ళు ఇక్కడ భక్తి మార్గాన్ని ఎంచుకోలేరు. ఎందుకంటే వాళ్ళు జయించలేరు ప్రగతి పథం, ఆధ్యాత్మిక తత్వంలో ప్రగతి పథాన్ని జయించలేరు ఖచ్చితంగా. 68వ శ్లోకం. తస్మాత్ యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థే వ్యస్యస్త ప్రజ్ఞా ప్రతిష్ఠిత. తస్మాత్ కనుక, యస్య ఎవ్వని, మహాబాహో ఓ మహాబాహువులు కలవాడా, నిగృహీతాని నిగ్రహింపబడితావో, సర్వశ సమస్తమైన, ఇంద్రియాని ఇంద్రియాలు, ఇంద్రియార్థేభ్య ఇంద్రియ విషయాల నుండి, తస్య అతని, ప్రజ్ఞ బుద్ధి, ప్రతిష్ఠిత సుస్థిరమైనది. కనుక ఓ మహాబాహో, ఎవ్వని ఇంద్రియాలు వాటి ఇంద్రియార్థాల నుండి నిగ్రహించబడి ఉంటాయో అతడు నిక్కముగా స్థితప్రజ్ఞుడు. భాష్యము: ఇంద్రియ భోగము వేగాలను మనిషి కేవలము కృష్ణ భక్తి భావన ద్వారానే, అంటే సర్వేంద్రియాలను భగవానుని దివ్యమైన ప్రేమయుత సేవలో నెలకొల్పడం ద్వారానే అణచగలడు. ఉన్నతమైన శక్తిచే శత్రువులను అణచినట్లుగా ఎటువంటి మానవ యత్నముచే గాక కేవలము భగవత్ సేవలో నెలకొల్పడం ద్వారా ఇంద్రియాలు అదేవిధంగా అణుగుతాయి. కేవలం కృష్ణ భక్తి భావన ద్వారానే మనిషి నిజంగా బుద్ధిలో నెలకొంటాడని, ఈ కళను అతడు ప్రామాణిక గురువు మార్గదర్శనంలో తప్పక సాధన చేయాలని అర్థం చేసుకున్నాడు. సాధకుడు లేదా మోక్షానికి యోగ్యమైన వాడిని పిలువబడతాడు. అంటే వేరే ఏ ఒక మార్గంలో కూడా వాళ్ళ ఇంద్రియ నిగ్రహణ అనేది కంట్రోల్లోకి రాదు. కేవలం శ్రీకృష్ణ భక్తి భావన అంటే అతని పట్ల భక్తి కలిగి ఆ మార్గంలో నడుచుకున్నప్పుడే వాళ్ళ ఇంద్రియాలు అన్నది హతోటి అంటే కంట్రోల్లోకి వస్తాయని ఇక్కడ చెప్తున్నారు.
అంటే చాలా శక్తిని ప్రదర్శించి యుద్ధంలో వేరొకరిని ఓడించడం ఎలా సాధ్యమవుతుందో కేవలం అలాగే భక్తి మార్గం, కేవలం శ్రీకృష్ణ ఎడల భక్తి మార్గం వల్ల మాత్రమే మనకి ఇక్కడ ఇంద్రియ నిగ్రహణ అనేది కలుగుతుందని ఈ శ్లోకంలో అయితే చెప్పడం జరిగిందండి. ఇప్పుడు 69వ శ్లోకం. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేహే. యా ఏది, నిశా రాత్రియో, సర్వ సకలమైన, భూతానాం జీవులకు, తస్యాం దానిలో, జాగర్తి మేల్కొని ఉంటాడు, సంయమి ఆత్మ నిగ్రహము కలవాడు, యస్యాం దేనిలో జాగ్రత్త మేల్కొని ఉంటారో, భూతాని సకల జీవులు, సా అది, నిశా రాత్రి, పశ్యతః అంతర్ముఖుడైన, మునే మునికి. జీవులందరికీ ఏది రాత్రి సమయమో అది ఆత్మ నిగ్రహం కలవానికి మేల్కొని ఉండే సమయము. సకల జీవులకు మేల్కొని ఉండే సమయము అంతర్ముఖుడైన మునికి రాత్రి సమయము. భాష్యము: రెండు తరగతుల తెలివిగల వాళ్ళు ఉంటారు. ఒకరు ఇంద్రియ భోగార్థము లౌకిక కలాపాలలో తెలివిగలవారు కాగా, ఇంకొకరు అంతరేక్షణ కలవారు, ఆత్మానుభూతి సాధనలో జాగృతమైన వారు. చింతనాపరుడైన ముని లేదా వివేకవంతుని కలాపాలు లౌకికత్వంలో లగ్నమైన మనుషులకు రాత్రి వంటివి. లౌకికులు ఆత్మానుభూతి గురించి ఎరుగని కారణంగా అటువంటి రాత్రులలో నిద్రపోయి ఉంటారు. అంతర్ముఖుడైన ముని లౌకికుల రాత్రి వేళలో చురుకుగా ఉంటాడు. ముని క్రమానుగతమైన ఆధ్యాత్మిక పురోగతిలో దివ్యానందాన్ని అనుభవిస్తాడు. కాగా లౌకిక కలాపాలలో ఉండే వ్యక్తి ఆత్మానుభూతి వల్ల నిద్రలో ఉన్నందున ఆ నిద్రాస్థవలో ఒకప్పుడు సుఖమును ఒకప్పుడు దుఃఖమును అనుభవిస్తూ నానా రకాల ఇంద్రియ సుఖ కలలను కంటూ ఉంటాడు. చింతనాపరుడైన వ్యక్తి సర్వదా లౌకిక సుఖ దుఃఖాల పట్ల ఉదాసీనంగా ఉంటాడు. అతడు భౌతిక పరిణామాలచే కలత చెందకుండా తన ఆధ్యాత్మిక కలాపాలను కొనసాగిస్తూనే ఉంటాడు. అంటే ఇక్కడ సామాన్య మానవులు అయితే రాత్రిళ్ళ పూట నిద్రపోతారు, అలాంటప్పుడు కళలు కంటారు, సుఖాల్ని పొందుతారు, దుఃఖాన్ని పొందుతారు. అలాంటి వాళ్ళైతే ఇక్కడ మనం మునిలు యోగిలు అని చెప్పుకోవడం అయితే జరగదు. వాళ్ళు క్యాజువల్గా జనరల్గా మనిషి తత్వాన్ని పొందిన వాళ్ళు కాబట్టే వాళ్ళకి రాత్రిలో నిద్ర అనేది పడుతుంది. కాకపోతే లౌకిక తత్వం కలవానికి రాత్రిలో నిద్రలు, కళలు, చెడులు, మంచులు ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మునులు అలా కాదు, అలాంటప్పుడు మెలకుగా ఉంటారు, వాళ్ళు యోగ నిద్రలో ఉంటారు, దేవుని స్మరిస్తూ మెలకువగా. అంటే నెక్స్ట్ ఎలాంటి యజ్ఞాలని చేయాలి, దేవుణ్ణి అంత తొందరగా రీచ్ అవ్వడానికి ఎలాంటి ప్రయత్నాల్ని చేయాలని అదే మనసును పెట్టుకొని మనసారా స్మరిస్తూ ఉంటారు. మనం కూడా చాలా మందిని అయితే చూసి ఉంటాం, యోగులు కానీ ఇలా పూజలు యజ్ఞ యాగాదులు చేసే వాళ్ళు ఆల్మోస్ట్ 3 నుంచి 4 గంటల వాళ్ళకే చేస్తూ ఉంటారు. వాళ్ళు రాత్రంతా కూడా నిద్ర మేల్కొని జాగరణలు అంటే నిద్ర లేకుండా పూజా పునస్కారాలంతా చేయడం కూడా జరుగుతుంది కదా ఆ దేవుణ్ణి కొలిచే రీతిలో. అయితే అదే చెప్తున్నారు, నిజమైన భక్తి కలవానికి రాత్రి టైంలో అంతగా నిద్ర అనేది రాదు. పగటిలో వాళ్ళకి కొంత మెలకువగా ఉన్నా కొంత నిద్రిస్తారు, రాత్రిపూట అయితే వాళ్ళకి నిద్ర రాదు. కేవలం భక్తి మార్గంలో దేవుణ్ణి అయితే స్మరిస్తూ ఉంటారని ఇక్కడ చెప్తున్నారు. యోగికి లౌకిక తత్వం గల మనిషికి ఇక్కడ డిఫరెన్స్ అయితే చెప్పారన్నమాట. నిద్ర ఏ విధంగా చేస్తారు, అలాంటి నిద్రలో ఏమేం చేస్తారు, ఎలా మేల్కొని ఉంటారు యోగులైతే అని ఇక్కడ చెప్పడం జరిగింది. 70వ శ్లోకం అండి. ఆపూర్వమాన మచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యధ్యయత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సర్వే శాంతిమాప్నోతి న కామకామి. అపూర్వమానం ఎల్లప్పుడూ నింపబడుతూ, అచల ప్రతిష్టం స్థిరంగా ఉండే, సముద్రము సముద్రము, ఆప జలాలు, ప్రవిశంతి ప్రవేశించడం, యుద్యత్వలే తద్వత్ ఆ రీతిగా, కామ కోరికలు, యం ఎవ్వనిలో, ప్రవేశంతి ప్రవేశించి, సర్వే అన్ని, సహ ఆ వ్యక్తి, శాంతిం శాంతిని, ఆప్నోతి పొందుతాడు, నా కాదు, కామ కామి కోరికలను తీర్చుకోవాలనుకునేవాడు. సర్వదా నింపబడుతున్న ఎప్పటికీ నిశ్చలంగా ఉండే సముద్రంలోకి నదులు ప్రవేశించినట్లుగా కోరికల నిరంతర ప్రవాహముచే కలత చెందిన వాడే శాంతిని పొందగలడు. కానీ అట్టి కోరికలను తీర్చుకోవడానికి ప్రయత్నించేవాడు కాదు. భాష్యము: విశాలమైన సముద్రము సర్వదా నీటితో నిండి ఉన్నప్పటికీ ఎల్లప్పుడూ ముఖ్యంగా వర్షాకాలంలో ఇంకా ఎక్కువ నీటితో నింపబడుతూ ఉంటుంది. అయినా అది ఎప్పటిలాగా స్థిరంగా ఉంటుంది, అది చలింపకుండా ఉంటుంది, చెలియలికట్టలైన దాటదు. ఇది శ్రీకృష్ణ భక్తి భావనలో స్థిరుడైన వ్యక్తి విషయంలో కూడా సత్యమే ఉంటుంది. మనిషికి దేహము ఉన్నంత వరకు ఇంద్రియ భోగ దేహావసరాలు కొనసాగుతాయి. అయినా భక్తుడు తన పూర్వత్వం కారణంగా అటువంటి కోరికలచే కలత చెందడు. భగవంతుడే సమస్త భౌతికావసరాలను తీర్చే కారణంగా కృష్ణ భక్తి భావనలో ఉన్నవానికి ఏదీ అవసరము ఉండదు. అందుకే అతడు సముద్రము వంటివాడు, అంటే సర్వదా తనలో పూర్ణుడై ఉంటాడు. సముద్రంలో ప్రవేశించే నదీ జలాలుగా కోరికలు చెంతకు చేరినా తన కలాపాలలో అతడు స్థిరునిగా ఉంటాడు. ఇంద్రియ భోగ కోరికలచే అతడు కించిత్తడైనా కలత చెందడు. కృష్ణ భక్తి భావనలో ఉన్నవానికి అంటే కోరికలు ఉన్నప్పటికీ ఇంద్రియ భోగ అపేక్ష తొలగించిన వానికి ఇదే నిదర్శనము. భగవంతుని దివ్యమైన ప్రేమాయుత సేవలో సంతుష్టుడై ఉండే కారణంగా అతడు సముద్రంలాగా స్థిరుడై ఉంటాడు. కనుక అతడు పూర్ణశాంతిని అనుభవిస్తాడు. కానీ లౌకిక విజయం మాట అటుంచి ముక్తి పర్వతము కోరికలను తీర్చుకోవాలనుకునే ఇతరులు ఏనాడు శాంతిని పొందరు. కామ్యకరతలకు మోక్షకాములు సిద్ధులను పొందగోరే యోగులు కూడా తీరని కోరికలు కారణంగా అశాంతిలే అయి ఉంటారు. కానీ కృష్ణ భక్తి భావనలోని వ్యక్తి భగవత్ సేవలో సుఖి అయి ఉంటాడు. అతనికి కోరికలు ఉండవు. నిజానికి అతడు నామమాత్ర భవబంధము నుండి ముక్తి అయిన కోరడు. కృష్ణ భక్తులకు భౌతిక వాంఛలు ఉండవు. అందుకే వారు పరిపూర్ణ శాంతితో ఉంటారు. అంటే కొందరు వాళ్ళ కోరికలను నెరవేర్చుకోవడానికి భక్తినైతే ప్రదర్శిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇంద్రియాలు అనేటివి కంట్రోల్లో ఉండవు, వాళ్ళకి మోక్షం అనేది కలగదు. కేవలం వాళ్ళు ఆ ఒక కోరికను నెరవేర్చుకోవడానికి భక్తిని ప్రదర్శిస్తూ మనసారా తప్పిస్తూ ఉంటారు. నిజమైన భక్తుడు సముద్రం వలె ఉంటాడు అని చెప్తున్నారు ఇక్కడ. వానలు వచ్చి చాలా వరకు నీళ్లు ప్రవేశించినా కూడా వాళ్ళు దాటి ఆ నీళ్లు ఇంకిపోవడం అయితే జరగదు. అలాని అడ్డు అదుపులు తప్పుకొని అయితే వెళ్ళిపోదు. నీళ్లు నిండినా కూడా, అంటే కోరికలు ఫుల్లు తన మనసులో అల్లకల్లోలం సృష్టిస్తున్నా కూడా కేవలం ఇక్కడ భక్తిని మార్గంగా ఎంచుకొని శ్రీకృష్ణ ఎడల భక్తిని ప్రదర్శిస్తూ ఉండటం వల్ల తనకి ఇంద్రియాలు అనేటివి కంట్రోల్లో ఉంటాయని ఇక్కడ కోరికలు ఆ నీటితో పోల్చడం అయితే జరిగింది. కేవలం కోరికల మేరకు భక్తిని ప్రదర్శించేవాడు ఆ కోరిక తీరిన తర్వాత భక్తిని అయితే విడిచడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి ఇంద్రియాలు నిగ్రహంగా ఉంటాయని ఇక్కడ చెప్పడం లేదు. పూర్తి కంట్రోల్గా ఇంద్రియాలు తనకి ముక్తి కూడా కావాలని కూడా ఒక కోరికను కూడా ప్రదర్శించడు భగవంతుడి ఎడల. అలాంటి స్వచ్ఛమైన భక్తి కలవాడు సముద్రుని వంటి మనస్థితి కలవాడని ఇక్కడ సముద్రునితో పోల్చడం అయితే జరిగింది. ఎవరిని? శ్రీకృష్ణుని యొక్క భక్తుని, నిజమైన భక్తి స్వరూపాన్ని సముద్రంతో పోల్చారు. ఇక్కడ స్థిరత్వాన్ని కలిగి ఉంటాడు. అంటే దాంట్లో వచ్చే అలలు అవన్నిటినీ ఒక కోరికల వరకే చెప్పుకోవచ్చు మనం. కాకపోతే స్థిరత్వంగా ఉండే సముద్రాన్ని అయితే నిజమైన భక్తునితో పోల్చారు ఇక్కడ. ఇదేనండి వాటి వీడియో. రేపటి వీడియోలో కూడా మరిన్ని శ్లోకాలు, వివరణాలు, భాష్యములు చెప్పుకుందాం మనమైతే ఈ గీతాసారంలో. ఇంతవరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకైతే సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ని నలుగురికైతే షేర్ చేయండి. Thank you for watching.